Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ సిక్స్టీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పూజ ఫోన్ పాస్వర్డ్ తెలుసుకొని దాన్ని ఓపెన్ చేసి పూజకి సాకేత్ పంపించిన వీడియో చూశాడు ప్రకాష్. కోపంతో మసిలిపోయాడు. ఆ వీడియోలో ఉన్నది తన కూతురు కాదని తనకి తెలుసు, అది అర్థమవుతుంది. అయినా నా కూతుర్ని అంతలా భయపెట్టి బెదిరించి తన వశం చేసుకోవాలనుకున్నాడు ఆ సాకేత్. నా వెన్నెల మానసికంగా ఎంత నలిగిపోయిందో, అంత బాధలోనూ నవ్వుతూ ఉంది మా ముందు. ఇమాజిన్ చేసుకున్నాడు గతం. కళ్ళలోకి వాటర్ వచ్చేశాయి. ఒరే సాకేత్, నీకు మామూలుగా చెప్పనురా బుద్ధి. శర్మ, నేను నిన్ను ఎంత నమ్మానురా. ఈ నమ్మకం కొన్ని ఏళ్ల నుంచి దాన్ని మీరు డబ్బు కోసం వాడుకుంటారా? చూపిస్తా ఈ ప్రకాష్ ఏంటో అని కసిగా అనుకున్నాడు ప్రకాష్. కాసేపటికి రానా వచ్చాడు. తనకి ఈ వీడియో చూపించాడు. ఇక తండ్రి కొడుకులకు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది అనుకుంటాడు కోపంగా Rana. Night ten o'clock Srisailam వెళ్లే రోడ్లో జంగిల్లో నించున్నారు రానా, ప్రకాష్, సాకేత్. పది కోట్ల బ్రీఫ్ కేస్ పట్టుకొని ఒక పొడవాటి కారు ఒకటి వచ్చి ఆగింది. ఫ్రంట్ నుంచి ఇద్దరు, బ్యాక్ నుంచి ఇద్దరు దిగారు. మనీ బ్రీఫ్ కేస్ ని ఓపెన్ చేసి చూపించమని చెప్పారు దూరం నుంచి. వీళ్ళు ఓపెన్ చేసి చూపించారు. చూడగానే అందులోంచి ఒకడు వచ్చి సూట్ కేస్ లోపల కూడా నోట్ల కట్టలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్నాడు. ఓకే అని థంబ్ ఫింగర్ చూపించాడు వాళ్ళకి. అప్పుడు డిక్కీలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి చూపించారు. ఆమె నోటికి ప్లాస్టర్, చేతులు వెనక్కి మడిచి గిలగిలా కొట్టుకుంటుంది. నేను వెళ్తాను అంకుల్ అంటూ పెద్ద వీరుడ్లా బయలుదేరాడు సాకేత్. వాళ్ళ మనిషి బ్రీఫ్ కేస్ పట్టుకొని సాకేత్తో పాటు నడిచాడు. అక్కడికి వెళ్ళగానే సాకేత్కి ముంతాజ్ని అప్పగించారు. ఆమెను తీసుకొని సాకేత్ వీళ్ళ దగ్గరికి రావడం, వాళ్ళు వెళ్ళిపోవడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఇంకా ఇక్కడ ఉండడం మనకి మంచిది కాదు అంకుల్ అంటూ తొందర చేశాడు సాకేత్ ముంతాజ్ని పట్టుకొని. సరే పద అంటూ కార్లో రిటర్న్ అయ్యారు. దారిలో తన కట్లు విప్పి ప్లాస్టర్ విప్పాడు ప్రకాష్.
నాన్న అంది. వెన్న ఎలా ఉన్నావు బంగారం అన్నాడు ఆత్రంగా. ఫేస్లోనే కాదు వాయిస్లో కూడా చేరుంది. అయినా తప్పదు కదా అనుకుంటూ దగ్గరికి తీసుకొని ఇక భయం లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పాడు ప్రకాష్. ఇల్లు చేరారు. సువర్ణ ఎదురొచ్చింది. ముంతాజ్ దగ్గరికి వెళ్ళి వెన్న ఎలా ఉన్నావు అడిగింది. అమ్మా నేను చాలా భయపడ్డాను అంది. అంతే, అందరూ అవక్కయ్యారు ఆ వాయిస్ విని. సువర్ణ కూడా షాక్ అయిపోయింది. చూడ్డానికి వెన్నెలలా ఉంది కానీ ఎందుకో నా కూతుర్లా అనిపించడం లేదు అనుకుంది తన మనసులో. అమ్మ నీకోసం చాలా బాధపడుతుంది అన్నాడు ప్రకాష్. నేను కూడా చాలా బాధపడ్డాను నాన్న అంటూ సువర్ణని హగ్ చేసుకుంది. సాకేత్ మనసులో డౌట్ ఉండేది, అందరూ నమ్ముతారా లేదా అని. ఇప్పుడు అమ్మయ్య అనుకున్నాడు వీళ్ళ సెంటిమెంట్ చూసి. జస్ట్ నాలుగు రోజులు, ఆ తర్వాత మళ్ళీ దీన్ని కిడ్నాప్ చేసి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి పంపేయాలి అనుకుంటూ, వెన్నెల నీ గురించి ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, ముఖ్యంగా ఆంటీ అంకుల్. మొత్తానికి నిన్ను తిరిగి తెచ్చుకున్నాం, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఓవర్ యాక్షన్ చేశాడు హ్యాపీగా నవ్వుతూ. ముంతాజ్ ఒక్కొక్కరిని చూస్తూ వాళ్ళని ఐడెంటిఫై చేయడంలో మునిగిపోయింది. వెన్నెల వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, అన్నం తిను, సువర్ణ అమ్మాయికి ఏం కావాలో చూడు అంటూ తొందర చేశాడు ప్రకాష్. దాంతో వాళ్ళు రూమ్లోకి వెళ్ళిపోయారు. నేను బయలుదేరుతాను అంకుల్, వెన్నెల జాగ్రత్త అంటూ చెప్పి వెళ్ళిపోయాడు సాకేత్. సాకేత్ అటు వెళ్ళగానే రానా అసలు విషయం అందరికీ చెప్పాడు. అందరూ ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టారు. ఈ అమ్మాయి ఒక క్లబ్లో డాన్సర్, ఆమెకు లేని అలవాటంటూ లేదు. ఇంట్లో డబ్బు, విలువైన వస్తువులు జాగ్రత్త అని ప్రకాష్ చెప్పాడు. కొన్ని రోజులే ఇక్కడ ఉంటుంది. ఆమెను వెన్నెలలా ట్రీట్ చేయాలి, అస్సలు అనుమానం రాకూడదు. అత్తకి కూడా ఈ విషయం తెలియకూడదు అన్నాడు రానా. మరి మన వెన్నెల ఎక్కడా అని అందరూ అడిగారు. తను మరొక చోట క్షేమంగా ఉంది. ఈ విషయం సువర్ణకి కూడా తెలియకూడదు. ఇప్పుడు తెలిసిందా వెంటనే వెన్నెలను చూడాలని గొడవ చేస్తుంది. అప్పుడు సాకేత్ విషయాలు బయటికి ఎప్పటికీ రావు అన్నాడు ప్రకాష్. మరి ఇలాంటి ఎదవని నమ్మి పది కోట్లు ఎలా ఇచ్చావు బావా అడిగాడు విష్ణు. ఆ విషయాలన్నీ రానా చూసుకుంటాడు అంటూ రానా నువ్వు బయలుదేరు, నా కూతురు అక్కడ ఒంటరిగా భయపడుతూ ఉండొచ్చు అంటాడు ప్రకాష్. ఓకే, అందరూ కేర్ఫుల్ గా ఉండండి. ఈ అమ్మాయికి కూడా ప్రమాదమే. వంద కోట్లు తీసుకోవడంతో వాళ్ళ పని అయిపోయింది అనడానికి లేదు. ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా కిడ్నాప్ చేయాలని చూస్తారు. అందుకే ఇంటికి ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేశాను. కానీ ఇంట్లో కూడా ఈ అమ్మాయిని కనిపెట్టుకుని ఉండండి అని చెప్పి రానా బయలుదేరాడు.
హ్యాపీగా స్నానం చేసి టవల్తో వాష్రూమ్ డోర్ తీసి బయటికి రావడం, ఎదురుగా ఉన్న బెడ్ పై పడుకున్న రానా తనని తలెత్తి చూడడం ఒకేసారి జరిగాయి. ఒక్కసారిగా సిగ్గు ముంచుకొచ్చి ఎలా వచ్చిందో అలాగే లోపలికి వెళ్ళిపోయింది. రానాకు అర్థమైన మరుక్షణం నవ్వుతూ, ఏ పూజ బయటికి రా అని పిలిచాడు. మీరెప్పుడొచ్చారు? నేను చూసుకోలేదు, సారీ అంటుంది. It's okay, బయటికి రా అన్నాడు. నో, నేను రాను అంది. ఏయ్ బయటికి వస్తావా రావా అన్నాడు. రాను అంది. ప్లీజ్ వేడుకున్నాడు. నో అంది తను. ప్లీజ్ ఒక్కసారి బయటికి రా, సరిగా చూడలేదు అన్నాడు. చీ పో, సిగ్గులేదా బావా అంది. ఎందుకు సిగ్గు, ఎప్పటికైనా చూడాల్సిందే కదా అన్నాడు. అయితే ఇప్పుడు చూస్తారా అడిగింది. అవును ప్రాక్టీస్ అన్నాడు. ఛీ నిజంగానే మీకు సిగ్గు లేదు బావా అంది. ఒప్పుకుంటున్నా లేదని, నువ్వురా అన్నాడు. అరే నేను రాను అంటుంటే. ఓకే ఫైన్ అలాగే ఉండు అన్నాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు ఆమె డ్రెస్ బయట ఉంది కదా అని. దేవుడా ఇప్పుడు ఎలా బావా అని పిలిచింది. ఆ చెప్పు అన్నాడు. నా నైట్ డ్రెస్ అంది. నో వే, ఇప్పుడు నేను అస్సలు ఇవ్వను అన్నాడు. ప్లీజ్ బావా ప్లీజ్ బతిమాలింది. ఓకే ఫైన్, నీకు డ్రెస్ ఇవ్వాలంటే నాకు ఒకటి ఇవ్వాలి అన్నాడు. బావా ప్లీజ్, ఎక్కువసేపు ఇలాగే ఉంటే కోల్డ్ చేస్తుంది సెంటిమెంట్ చిలకరించింది పూజ. వీక్ పాయింట్ పై కొడుతున్నావు కదా, సరే వెళ్తున్నా, నువ్వొచ్చి డ్రెస్ చేసుకో అంటూ బయటికి వెళ్ళిపోతూ రానా. రానా వెళ్ళినట్లు కన్ఫర్మ్ చేసుకుని బయటికి వచ్చి డ్రెస్అప్ అయ్యింది పూజ. తల తుడుచుకుంటూ బయటికి చూసింది. బాల్కనీలో ఉన్నాడు. వెనక నుంచి హత్తుకొని, బావా మీరు వస్తారని అనుకోలేదు అన్నాడు. నవ్వుతూ తన వైపు తిరిగి ఆత్రంగా పెద్ద అందుకున్నాడు. ఆమె కూడా అతని మెడ చుట్టూ చేతులు బిగించి మైకంలోకి వెళ్ళిపోయింది. ఊపిరి భారంగా మారుతుంటే విడిచిపెట్టాడు రానా. ఆమె సిగ్గుపడుతూ తల వంచుకొని నించుంటే అతను గట్టిగా హగ్ చేసుకొని ఇది చూడు అని ఒక విడి చూపిస్తాడు. అందులో ఒక అమ్మాయి తన ఫ్యామిలీతో మాట్లాడుతుంది. చూడడానికి సేమ్ తనలాగే ఉంది. వీడియోని గుచ్చి గుచ్చి చూస్తూ మళ్ళీ అయోమయంగా రానా వైపు చూసింది పూజ. ఈ అమ్మాయి అంది. ఈ అమ్మాయిని సాకేత్ వాళ్ళు మాకు అప్పగించారు నువ్వని అన్నాడు రానా. అంటే ఆశ్చర్యంగా అడిగింది. ఏముంది, నీలాంటి ఒక అమ్మాయిని అని పావులా వాడుకుంటున్నాడు. మాకు తెలిసి ఆ వీడియోలో కూడా నువ్వు కాదు. ఆ వీడియోని గుర్తుకు చేయగానే పూజ ఏడుస్తుంది. నువ్వేమైనా కావాలని తప్పు చేశావా పూజ? నీకు మత్తు మంది ఇచ్చి వాళ్ళు ఆడిన నాటకం అది. నీ ఆస్తి మొత్తం చేజిక్కించుకోవాలని బాగా ఆలోచించి వేసిన పన్నాగం అది. ఆ వీడియోలో కూడా ఉన్నది నువ్వు కాదు. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ అమ్మాయే ముంతాజ్. జస్ట్ నిన్ను భయపెట్టారు అన్నాడు రానా. నిజమా బావా? ఏడుస్తూనే అడిగింది పూజ. ఆ నిజం. నేను అబద్ధం చెప్తే పూజ నువ్వే ఆలోచించు. సాకేత్ లాంటి సెల్ఫిష్ ఫెలో ఒక అమ్మాయి ఇలాంటి వీడియోలో ఉంది అని తెలిసి కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా వాడు అని అడిగాడు. అవును, అసలు చేసుకోడు నన్ను. ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి కదా, నన్ను ఇంటికి తీసుకెళ్ళు, మీ ముందే వాడిని చెప్పుతో కొడతా, ఆ అమ్మాయి గురించి మొత్తం బయటికి చెప్పేస్తాడు వాడు అంటుంది. లేదు, ఈ వీడియో ఒరిజినల్ కాపీ కావాలి. అలాగే అది ఎవరు తీశారు, ఎక్కడ తీశారు అనే ప్రూఫ్స్ ఉంటే వాడి భవిష్యత్తు మొత్తం అంధకారం చెయ్యొచ్చు. అందుకే వెయిట్ చేస్తున్నాం. సరే, ఈ టెన్షన్స్ అన్నీ నీకెందుకు, నేను చూసుకుంటాను కదా, నువ్వు తిన్నావా అని అడిగాడు ప్రేమగా రానా. అంతే, మూతి ముడుచుకొని హూ అంటూ లోపలికి వెళ్ళిపోయింది పూజ. ఓయ్ బంగారం, ఏమైంది అలిగావు అంటూ వెనకే వచ్చాడు. నన్ను ఈరోజు త్వరగా వచ్చి బయటికి తీసుకెళ్తా అన్నారు. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది అంటుంది పూజ. ఇప్పుడు ఏమైంది? దగ్గరలో మంచి దాబా ఉంది పద అన్నాడు రానా. వా, అయితే నన్ను బయటికి తీసుకెళ్తున్నావన్నమాట అంది హుషారుగా పూజ. తన హ్యాపీనెస్ ని చూస్తూ స్కార్ఫ్ తో తన ఫేస్ మొత్తం కవర్ చేసి పైనుంచి అతని కోటు ఆమెకి వేశాడు. అటుపై తీసుకెళ్లాడు. అక్కడ తనకిష్టమైన veg food and ice cream తిని ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేశారు. నైట్ అక్కడే ఉండిపోయాడు రానా. ఎనిమిది కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యి ఉండవచ్చు అని సంతోషంతో ఉరకలు వేస్తూ సాకేత్ తన ఫ్లాట్ కి చేరాడు. కానీ అక్కడ విషయం తెలిసి నిప్పులపై పడిన ఉప్పులా చిటపటలాడాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? గట్టిగా అరుస్తున్నాడు సాకేత్ తల్లి ముందు ఫోన్లో. అదెలా జరుగుతుంది? వాడికి కోటి రూపాయలు ఇస్తామని చెప్పాక కూడా పది కోట్లు తీసుకుని ఎలా పారిపోతాడు అని అంటున్నాడు సాకేత్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.